హాయ్ అండి, welcome to Sirisha kitchen Kurnool అండి. ఈరోజైతే మనం కమ్మటి రసం, రసం లేకపోతే అసలు తినలేమండి మేమైతే కన్నా. నాకైతే ఖచ్చితంగా రసం కావాలా, ఎందుకంటే గొంతు ఇప్పుడు అందరికి జ్వరము, వర్షము, దగ్గు విపరీతంగా ఉంది. దానికి మన వంటింట్లోనే మంచి మంచి చిట్కాలన్నీ చేసుకోవచ్చు. అందుకని ఈరోజు సంవత్సరం పాటు మనకి నిలువు ఉండే చారు పొడి అయితే చూపిస్తాను. రసం చాలా బాగుంటుందండి. ఫస్ట్ అయితే కనుక మిరియాలు తీసుకుందాము. ఇదిగోండి మిరియాలు. మనము దీంట్లో రసంలో కందిబ్యాళ్ళు వేసుకుంటాము. కందిబ్యాళ్ళు, అలాగే చూడండి కందిబ్యాళ్ళు, ధనియాలు, అలాగే వట్టిమిరపకాయలు అన్నీ మూడు కరెక్ట్ ఒకటే కొలత ఉండాలండి. అలాగే ఇదిగోండి మిరియాలు, జీలకర్ర, అలాగే కరివేపాకు. కరివేపాకు మన ఇష్టం. మిరియాలు జీలకర్ర మాత్రం దాంట్లో మనం తీసుకున్న కందిపప్పు ధనియాలలో సగం సగం తీసుకుందాము. ఇప్పుడైతే కనుక మంచిగా మిరియాలు అయితే ఉకే అట్లా సన్న సిమ్లో పెట్టుకోవాలన్నమాట. పెట్టుకొని మనము వేడి చేసుకోవాలి దీన్ని. రసం పొడి అయితే కనుక సూపర్గా ఉంటుందండి. రసం కూడా ఈ పొడి వేసి నేను రసం ఎలా చేయాలో కూడా చూపిస్తాను మీకు. చూడండి, అందరికీ తెలిసి ఉంటుంది, కాకపోతే కనుక చూడండి నేనైతే ఇలా చేసుకుంటాను రసం పొడి. మీకు అది చూపించాలనుకున్నాను అనమాట. ఇదిగోండి లైట్గా తీసేద్దాం. ఇప్పుడు తీసేసేసి ఇప్పుడు ధనియాలు కూడా మనము ఫస్టే వేయించుకోవడం ఏంటంటే ఇవి రెండు మనకి వేడి ఎక్కువ కాదనమాట. పెన్నము నిదానంగా ఉంటుంది కదా, అందుకని కొంచెం గోరెచ్చగా ఉంటుంది కదా, అందుకని ఫస్ట్ ఇవి వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది కూడా వేగిపోయినాయి, ఇవి కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాము. ఇప్పుడు మనము ఎండుమిరపకాయలు, ఇవి కూడా సేమ్ అండి. ఇవి ధనియాలు కందిపప్పు ఎంత తీసుకుంటామో మనము ఈ వట్టిమిరపకాయలు కూడా అంతే తీసుకోవాలి. కానీ కారం కావాలి కదా మనకి, అందుకని. ఇంకా రసం పొడిలో ఏం వేయాల్సిన అవసరమే లేదండి, చాలా బాగుంటుంది, అంత కమ్మగా ఉంటుంది. నా రసం అంటే చాలా ఇష్టం అందరికి, చాలామంది మా ఇంట్లో అయితే కనుక నా రసం బాగా తింటారనమాట. నేను రసం పెడితే బాగుంటుందని చాలామంది అంటారు. చూడండి, ఇది కూడా తీసేసుకుందాం పక్కకి. ఇప్పుడు మనం కందిబ్యాలు తీసుకుందాం. ఇవి కొంచెం వేడైనా పర్వాలేదన్నమాట. మనం సన్న సిమ్లో పెట్టుకొని మంచిగా దూరగా అయ్యేట వరకు వేయించుకుందాం. ఇదిగోండి కందిబ్యాళ్ళు కూడా మంచిగా రోస్ట్ అయిపోయినాయి, ఇప్పుడు తీసేసుకుందాము. ఇప్పుడు మనము జీలకర్ర వేసుకుందాం. ఇది కూడా అన్నీ సిమ్లోనే అండి, సిమ్లోనే పెట్టుకోవాలి. ఇలాగా సిమ్లో పెట్టుకొని ఎంచుకుందాం. దీంట్లోనే కరివేపాకు, మనకి ఎంత కావలిస్తే అంత కరివేపాకు, కొంచెం ఎక్కువ తినే వాళ్ళు కూడా ఎక్కువ వేసుకోవచ్చు కరివేపాకు.
చూడండి, ఇది కూడా వేగిపోయింది, తీసేసుకుందాం పక్కకి. బంద్ చేసేసి పక్కకు తీసి పెట్టేసుకొని ఇప్పుడు ఇవన్నీ చల్లగా కావాలన్నమాట. చల్లగా అయ్యే లోపల మనము మిక్సీ చేసుకుందాం. ఇదిగోండి, టమాటాలు అయితే ఉడకబెట్టి పక్కా పెట్టుకున్నాను. కావాలంటే దీనిలో కొంచెం చింతపండు కూడా వేసుకోవచ్చు కావాలంటే. ఈ కాలంలో కొంచెం టమాటాలు పుల్లగా వస్తాయి, అందుకని నేను ఇది చింతపండు అయితే వేయలేదు. ఇప్పుడు దీన్ని పిసికి రసం తీసుకుందాం. ఇదిగోండి, రసం అయితే ఇలా తీసుకున్నాం. ఇప్పుడు ఒకటి చిన్న బాల పెట్టుకొని తర్వాత వేసుకుందాం మనం. ఆయిల్ తక్కువ పడుతుందండి రసానికి, రసానికి ఎక్కువ అవసరమే లేదు. కొంచెం చిటపట అంటే చాలు. ఇదిగోండి, ఇప్పుడు మనం రసం గిన్నె పెట్టేసుకొని దీనిలో ఇప్పుడు దీంట్లోనే కొంచెం పసుపు, ఇదే రసం పొడితోనే నేను రసం చేసి చూపిస్తున్నాను చూడండి ఈరోజు మీకు. అలాగే కొంచెం ఉప్పు, రాళ్ళుప్పు అండి ఇది. కొంచెం మరగని ఇచ్చిన తర్వాత చెప్తా. ఇది ఉడుకుతుంటేనే కొన్ని ఎల్లిపాయలు దంచి కచ్చపచ్చగా వేసేసినాను. చారు ఉడుకుతుంది. ఇప్పుడు మనం దీన్ని పొడి చేసుకుందాము. మెత్తగా కాకుండా కొంచెం బరక బరకగా చేసుకుందాం. చారు పొడిలో కొంచెం ఉప్పు అండి, కొంచెమే, ఎక్కువ వద్దు, ఎందుకంటే పాడు కాదు ఇట్లా ఉప్పు వేసుకుంటే. రసం ఉడుకుతుంది కదా, మనం దీంట్లో ఒక్క స్పూను, ఎక్కువ అవసరం లేదండి, ఒక్క స్పూన్ చాలు రసం పొడి. మనం ఇప్పుడు ఏదైతే పట్టినామో అదే అనమాట రసం పొడి వేసింది. ఎంత వాసన వస్తుందంటే చూడండి, పట్టినాను ఎంత కమ్మగా వాసన వస్తుందో అంత బాగా వస్తుందండి ఇది రసము. అసలు చూస్తుంటేనే వాసనకే నోరు ఊరిపోతుంది. కొంచెం కొత్తిమీర, కరివేపాకు అయితే అవసరం లేదు, కొత్తిమీర వేసేసాను. అబ్బా, కమ్మటి వాసన సూపర్గా కనిపిస్తుంది. రుచి చూద్దాం మనం దీనిలోకి ఏమైనా తక్కువ ఎక్కువ అయినాయేమో. అబ్బా, సూపర్గా ఉందండి రసం అయితే కన్నా. చూడండి, రసం పొడి మనం ఇంట్లోనే తయారు చేసుకోవడము, మన చేతుల మీద రసం పెట్టుకుంటే ఎంత కమ్మగా ఉంటుందో. ఇదిగోండి, రసం పొడి అయితే ఇలాగా చల్లగా చేసుకోవాలండి. చల్లగా చేసుకొని ఒక డబ్బాలో ప్లాస్టిక్ కానీ గ్లాసెస్ కానీ దాంట్లో పెట్టుకుంటే మనకి సంవత్సరం పాటు నిలువ ఉంటుంది. ఇది నాకైతే ఇది ఆర్డర్ ఇచ్చారు రసం పొడి చేసేయమని, అందుకని ఈరోజు మన ఇంట్లోనే మంచిగా మసాలాలతో తయారైతే చేసి ఇచ్చిన నేను. చూడండి, మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ గంటను కొట్టండి ప్లీజ్ అండి.